గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై సాయినాథ్ బాబా. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. సాయిబాబా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి ఒక ఆనంద నామం. ఏ నామం చెప్పడం చేత సర్వజీవులు శాంతిని పొందుతున్నాయో, ఏ రూపాన్ని దర్శించడం చేత మానవుని యొక్క సకల కష్టాలు ఉపశమిస్తున్నాయో ఆ నామమే సాయినామం. సాయి అంటే సాక్షాత్ ఈశ్వర. ఎవరైతే ఈశ్వర స్వరూపం, ఏదైతే ఈశ్వర స్వరూపమై ఉన్నదో, ఈశావాస్యం ఇదగుం సర్వం యత్కించ జగత్యాం జగత్ అంటుంది వేదం. అంటే ఈ సర్వ విశ్వమంతా కూడా ఏదైతే వ్యాప్తి చెంది ఉందో, ఏది ఈ విశ్వానికి ఆధారంగా ఉన్నదో అది ఈశ్వర చైతన్యము అని మనకి ఈశావాస్యోపనిషత్తు చెప్తున్నది. ఆ విశ్వ చైతన్యమే ఆయా కాలాల్లో అవసరమైనప్పుడు భూమి మీద నడయాడుతూ ఉంటుంది అనేటువంటి సత్యాన్ని ఆ పరమేశ్వర స్వరూపమైనటువంటి కృష్ణతత్వం మనకు చెప్పింది. కలియుగంలో ఈ రోజున్నటువంటి మానవుని యొక్క మానసిక స్థితిని బట్టి భూమి మీద మరలా ఉద్భవించినటువంటి ఆ ఈశ్వర తత్వమే సాయితత్వం. కాబట్టి సాక్షాత్తు ఏదైతే ఈశ్వరతత్వమై ఉన్నదో అది మనకి సాయితత్వంగా ఈరోజు తెలుస్తున్నది. కాబట్టే ఇన్ని వేల కోట్ల మానవులంతా కూడా సాయిబాబా పేరు చెప్పంగానే ఆనందాన్ని పొందుతున్నారు, సంతోషాన్ని పొందుతున్నారు. సాయినాథుడు నడయాడినటువంటి పుణ్యభూమిలో వెళ్ళి హృదయం అంతా పులకరించినటువంటి భావాన్ని పొంది ఆనందంతో మరలా వాళ్ళు ఆ జీవనంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు.
అంత అద్భుతమైనటువంటి మూర్తి. ఆ మూర్తి యొక్క సత్యతత్వమే సాయితత్వం. కాబట్టి మనం దీన్ని మన జీవనం యొక్క సత్యం, జీవన సత్యం సాయితత్వంగా మనకు తెలుస్తుంది. ఏదైతే సాయిబాబా షిరిడీలో సుమారుగా 60 సంవత్సరాలు నడయాడి మానవ జాతికి అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సత్యం, ఆ సత్యమే జీవన సత్యం. సాయిబాబా బోధించింది ఏమిటి అని కనుక మనం ఒకసారి ఆలోచన చేస్తే, కేవలం సగటు మనిషి ఏ రకంగా జీవించటం వల్ల ప్రశాంతంగా ఆనందంగా ఈ భయంకరమైన ప్రపంచంలో జీవించగలడు. చూడండి, గమనిస్తే మన చుట్టూ ఎంత భయంకరమైన వాతావరణం ఏర్పాటై ఉన్నది ఇప్పుడు. ఏ దేశంలో ఏ మానవుడికి ఏ రకమైన ప్రశాంతత లేనటువంటి స్థితి ఈ రోజున మనం చూస్తున్నాం ప్రత్యక్షంగా. యుద్ధాలు, దాడులు, ఉన్మాదం, ప్రశాంతత ఎక్కడా లేదు. ఎప్పుడు ఏమి జరుగుతుందా అని భయంతో మానవ జాతి మొత్తం బ్రతుకుతున్నది అనేది పరమ సత్యం ఈ రోజున. ఈ భయంకరమైన పరిస్థితి నుంచి బయటపడాలి అనుకునే వ్యక్తికి, అందరికీ కాదండి, అసలు ఏది అందరికీ కాదు, ఎవరైతే ఈ భయంకరమైన పరిస్థితి నుంచి ప్రశాంతంగా బ్రతకాలి, ఈ చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రశాంతంగా బ్రతకవచ్చా, ఆనందంగా బ్రతకవచ్చా అంటే బ్రతకవచ్చు అనేటువంటి ఒక అద్భుతమైన సమాధానం ఈ విశ్వంలో ప్రతిధ్వనిస్తున్నది అంటే అది సాయి నామం ద్వారా, అది సాయి రూపం ద్వారా అనేది కోట్ల మంది భక్తుల యొక్క ప్రత్యక్ష అనుభవం. ఇది పరమసత్యం. కాబట్టే ఇంతమంది shirdi వెళ్తున్నారండి. మనం ఏదైనా ఊరికే చేస్తాం, ఆలోచన చేయండి, ఏ లాభం లేకుండా ఎవ్వరు చేయరు. చివరికి ఈ అగ్నిగుండాన్ని సృష్టిస్తున్న వాళ్ళు కూడా అజ్ఞానం చేత వాళ్ళు దానిలో ఏదో ఒక లాభాన్ని చూడటం వల్లే చేస్తూ ఉన్నారు. ఏదో ఒక పరిమితమైన దానికోసం కట్టుబడి దానికోసం పంతానికి పోయి ఇంత అశాంతిని, ఇంత అలజడిని, ఇంత భయాన్ని కూడా విశ్వంలో సృష్టిస్తూ ఉన్నారు అజ్ఞానము చేత. కానీ దానివల్ల వస్తున్నటువంటి రిజల్ట్ ఏంటి అని చూస్తే భయము, దుఃఖము, బాధ మాత్రమే మనకు కనిపిస్తున్నది. అదేవిధంగా మన సాయిబాబా సన్నిధికి వెళితే వస్తున్నటువంటిది పరమశాంతి, ఆనందము. ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి మనకేది కావాలి. ఎవరైతే ఆనందాన్ని ఆశిస్తూ ఉన్నారో వాళ్ళంతా కూడా సాయిబాబా సన్నిధికి చేరుతూ ఉన్నారు. సాయిబాబా సన్నిధికి చేరటం అంటే ఏమిటి? shirdi పోయి రావటమేనా? shirdi పోయి రావటం కూడా, ఎందుకంటే సాయిబాబా స్వయంగా అక్కడ భౌతిక దేహంతో నడయాడారు కాబట్టి ఆ స్థానానికి ఉన్నటువంటి శక్తి చాలా ప్రత్యేకంగా, ప్రస్ఫుటంగా మనం అక్కడికి ఆ ప్రాంతానికి వెళ్ళంగానే మనకి ఆ ఆహ్లాదకరం మనం అనుభవిస్తాం. వచ్చే కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం.